వయోభారంతో పాటు నిలువ నీడలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వృద్ధులకు ఆశ్రయం కల్పించనున్నట్లు కిన్నెర వెల్ఫేర్ సొసైటీ చైర్మన్ నాగచంద్రికాదేవి తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాగేశ్వరరావు, ఇందిరారెడ్డి, శిల్ప, బెనారస్ బాబుతో కలిసి మాట్లాడారు. ఇరవై ఏళ్లుగా అనాథ శవాలకు అంత్యక్రియలు చేయడంతో పాటు వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తున్నట్లు చెప్పారు. తమ సేవా కార్యక్రమాలను తెలుసుకున్న my home Rameswararao అరెకరం స్థలంలో పాటు రెండు కోట్ల రూపాయల విరాళంగా అందించారని చెప్పారు. ఆయన ఇచ్చిన విరాళంతో వంద మంది వృద్ధులకు ఆశ్రయం కల్పించేలా భవనాలను నిర్మించినట్లు తెలిపారు. సదరు భవనాన్ని జనవరి ఒకటిన చినజీయర్ స్వామి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. దాతలు సహకరిస్తే తమ సేవా కార్యక్రమాలను మరింత విస్తృతంగా చేస్తామని చెప్పారు.
పిల్లలు కావచ్చు, ముసలోళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ కానీ అనే ఒక ఆలోచనతో నేను వృద్ధులకి, డిప్రెషన్ గురయ్యి భర్తలు వదిలేసిన ఆడవాళ్ళకి, తర్వాత ఎడ్యుకేషన్, పిల్లలు ఈ కాలం ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది, మేము చదివిన ఎడ్యుకేషన్కి ఇప్పుడు ఎడ్యుకేషన్కి, ఇప్పుడు టీచర్లకి అప్పుడు టీచర్లకి తల్లిదండ్రులలో చాలా మార్పు వచ్చింది. దానివల్ల పిల్లలు ఎలాంటి దానికి గురవుతున్నారు అనేది చూస్తున్నాం మనము. ఏ ఇప్పుడు ఈరోజు పిల్లలే రేపు భావ పౌరు పౌరులని అంటాం మనము, నేటి భారత భారత పౌరులని. అలాంటి పిల్లలు ఇలా ఉండడం బట్టే ఇప్పుడు ఇట్లాంటి కష్టాలన్నీ వస్తున్నాయి. కాబట్టి పిల్లల్లో మార్పు రావాలి, వాళ్ళు మంచిగా ఉండాలని చెప్పి ఆలోచనతో మేము ఎడ్యుకేషన్ మీద కూడా మేము చాలా చేస్తున్నాము. అన్ని స్కూల్స్కి వెళ్ళడము, కౌన్సిలింగ్ చేయడం, పిల్లలకి వాళ్ళు ఏం కోల్పోయినారు, ఏం చేస్తే బాగుంటారు అనేది కూడా పిల్లలకు చదువు వాళ్ళ టీచర్స్ ఇస్తుంటే ఇట్లాంటి జ్ఞానాన్ని మాలాంటి ఎన్జిఓలు ఇవ్వాలి అని ఒక ఆలోచనతో ముందుకు వెళ్ వెళ్తున్నా నేను. నేనైతే మా ముచ్చింతలు నేను ఇప్పుడు కట్టే ఒక పెద్ద హోమ్ కట్టాను నేను. చిన్నజీయర్ స్వామివారు నాకు my homes Rameswararao తరపు నుంచి ఒక ముచ్చింతల స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ పక్కన ఒక హాఫ్ ఎకరా స్థలం ఇప్పించారు మాకు. ఆ స్థలంలో మేము ఇప్పుడు ఒక వంద మందికి ఓల్డ్ పీపుల్కి అక్కడ ఒక హోమ్ కట్టాము. దాంట్లో ఇప్పుడు నలభై మందికి ఏర్పాటు అయిందండి.